చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందే విధంగా ముందస్తు ప్రణాళికలు రూపొందించుకుని గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి అధికారులు కలిసికట్టుగా రైతులు పంటలను కాపాడేందుకు పనిచేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. పాలేరు నియోజకవర్గంలో పర్యటించారు. ముందుగా పాలేరు రిజర్వాయర్ను అధికారులతో కలిసి సందర్శించి ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం, water inflow levels, Sagar canal ద్వారా ఆయకట్టుకు వదులుతున్న జలాలు అవుట్ఫ్లోను పరిశీలించారు. జిల్లాలో నీటి సరఫరా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకుని రావాలని, క్షేత్రస్థాయిలో ఎక్కడైనా నీటి కోసం సమస్యలు ఉంటే పైప్ లైన్ ప్రాంతాలలో షట్టర్లు ఓపెన్ చేయడం వంటి పరిస్థితి ఉంటే వెంటనే పోలీస్ శాఖను అప్రమత్తం చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం కలెక్టర్ తల్లంపాడు గ్రామంలో రైతులతో కలిసి పొలాల్లో పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రైతులతో ముచ్చటించారు. సాగునీరు కష్టాలు ఏమైనా ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు.
ఎప్పుడు వస్తుందని కనుక్కొని రైతులకు చెప్తే మనకు ఆవేశం రాదు, ఇంకేం ఇష్యూలు ఉండవు. ఓకే, లేకపోతే మనం డ్రైవ్ చేయడానికి ఏమైనా చేస్తే చేయాలి, లేకపోతే అసలు ఈ సీజన్లోనే చెప్పేసి నీకు నెక్స్ట్ టైం రాదని చెప్పాలి. ప్లానింగ్ ఆ లెవెల్ చేసుకుంటే దిగేది వాళ్ళే మ్యామ్. 10 మంది రైతులు వస్తారు, కానీ మీరు లక్షలాది మంది రైతులకి ఇచ్చినా 10 మంది రైతులు వచ్చి ఎగ్జాక్ట్ మీ ఇన్ఫ్లో అవుట్ఫ్లోని Because సిఓ సిఈ గారి పైన కూడా ఇన్పుట్ నుంచి స్టార్ట్ అయింది.
0.2 feets, 0.2 feets. అయితే రీసెంట్గా సీతారాం సార్.
అది ఓకే, ఇది ఒక్కటి మన చేతిలోనే ఉంటుంది. ఇది ఓకే. ఇంకెన్ని ఇష్యూలు ఏంటి?
ప్రాబ్లం ఏం లేదు సార్. అంటే మన గేట్ ఏదో ప్రాబ్లం ఉండి కొద్దిగా తగ్గింది సార్.
ఏ గేట్
అక్కడ మన నల్గొండ డిస్టిక్లో ఒక గేట్ ఏదో దిగట్లేదని చెప్తే సార్ కరెక్ట్గా ఐడియా లేదు, కానీ ఒక గేట్ ప్రాబ్లం ఉందని తగ్గించారు సార్.
ఎంత, ఏ లెంత్, ఏ ఎల్ సార్ కనుక్కొని మెసేజ్ పెట్టండి నాకు, మాట్లాడతాను మేడం.
సార్ అంటే ఇప్పుడు ప్రాబ్లం లేదు సార్. ఇప్పుడు మన వెంచర్ వస్తున్నాయి సార్. ఇప్పుడు మనకి మునగాల దగ్గర
మనకి ఇంకోటి అంటే మన దగ్గర కాదు మ్యామ్, మన ఇంకొక ఓఎన్ఎం దగ్గర మీకు బీబీసీనో ఎంబీసీ దగ్గర మీకు ఒక గేట్ ఇష్యూ అయి ఉండే లంకాసాగర్ దగ్గర మీకు పంపడానికి ఆ గేట్ కూడా ఓఎన్ఎంలో ఉండింది.
సార్
మీ ఓఎన్ఎం ప్లాన్ అంతా చూసి సెటప్ చేసుకుని మన దగ్గర నాన్ ఫంక్షనింగ్ ఏమైనా ఉన్నాయా? మేజర్ ఇష్యూస్ ఏమన్నా
అంటే కొంచెం క్రాస్ రెగ్యులేటర్స్ అన్నీ కూడా బాగా ఇబ్బందిగా ఉన్నాయి సార్. నీటి కూడా ఎస్టిమేట్ చేస్తున్నాం.
నాన్ ఫంక్షనల్ ఉన్నాయా?
ఫంక్షనింగ్ అంటే సార్
మేజర్ ఫంక్షనల్ లేనివి మీ డిపార్ట్మెంటల్ ఫండ్స్ కోసం వెయిట్ చేయలేనివి ఏమైనా స్టక్అప్ అయ్యాయి, స్లో ఉన్నాయి, ఇవి ఉన్నాయంటే అవి ఒకటి నన్ను అడగండి.
ఫంక్షనల్ ఉన్నాయి సార్, అట్లేం లేదు సార్.
రెగ్యులర్ ఓఎన్ఎం మీద నడుస్తుంది, పెద్ద ఫండ్స్ అవి.
అదే
నా దగ్గర ఉన్న ఫండ్స్తో టెంపరీ మాల్ ఫంక్షన్ ఉంది, ఆ ఒక్కటి ఓపెన్ అవ్వట్లేదు, లేకపోతే రైతులు ఏమన్నా చేస్తుంటే నాకు చెప్పండి. అంతవరకు రికార్డు ఉంటే గ్యారంటీ రెయిన్ఫాల్ వస్తే మీరు సేఫ్ అయిపోతారు.
అవుతుంది.
అప్పుడు మనం వేసిన తర్వాత వాటర్ అందించలేకపోయాం, మనకు తెలియదు పరిస్థితి, పైన ఏం జరుగుతుంది మీకు తెలుసు, మన వేరే రాష్ట్రాలతో ఇవన్నీ.
సింజెంటా వెరైటీస్ అయ్యాను ఉంటాయి సార్.
కట్టింగ్ టమాటాలు తీయడానికి కూడా
అంటే కష్టం సార్. అంటే మనకేంటంటే అది పెండాల్స్ మీద వేసి ఎక్కువ
ఇక్కడ ఆయిల్ పామ్ ఏం లేదా మ్యామ్? ఇంకా మీరేమైనా ఆలోచించారని వేరే పంటలు ఏమైనా ఆలోచన ఉందా ఊర్లో?
ఆయిల్ పామ్ వీళ్ళు చేయాలి సార్ యాక్చువల్గా ఆయిల్ పామ్.
మాకున్నే కొద్ది భూములు కదా సార్, పెద్ద
కొద్ది భూమిలోనే మీకు ఎక్కువ లాభం వచ్చి రావాలంటే ఆ పంటలు అవే మార్చాలండి. ఇప్పుడు మీరు పత్తి, వరి ఇవన్నీ వేసుకుంటే కొద్ది భూమిలో నడిచే పంటలు కావు ఇవి.
అంటే వరికి వాటర్ ఎక్కువ అవసరం ఉంటుంది సార్.
ఆయిల్ పామ్కి
ఆయిల్ పామ్ పెద్దగా ఉంటుంది, తక్కువే ఉంటుంది.
దాని డ్రిప్ ఉంటుంది, సో మోటార్ చేసుకుని ప్రతిసారి కాదు, నెల నెలకు మీకు 15 రోజులు కోత డబ్బులు.
అంటే
మొదటి 3 సంవత్సరాలు తట్టుకోవాలి, అంతర పంట వేసుకుంటూ నడిపించాలి. అంతర పంట వేసిన తర్వాత 20 సంవత్సరాలు నడుస్తుంది.
పెసరు మినుము.
ఈ లేబర్ ఖర్చులు ఇప్పుడు లేబర్ అదే బైక్లో చెప్పారు, లేబర్ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. అక్కడ భార్య భర్త ఒక ఎకరం నడిపిస్తారు, లేబర్ అవసరం లేదు. చెట్లు కూడా చిన్న చెట్లు వచ్చాయి, కట్ చేయడం కూడా ఈజీ, ఎక్కే పరిస్థితి కూడా లేదు.
అవును సార్.
లేదు, చిన్న
ఫ్యాక్టరీ వచ్చింది మన దగ్గర గుబ్బగుర్తిలో, అంత మంచిదే. మరి దాంట్లో ఉన్న ఒక ఇదేంటి ఇప్పుడు చూడండి, పోయే రేటు మొత్తం పడింది పడింది అంటారు కదనే, 22,000 ఉన్నది 18,000 అయింది.
సార్.
18,000కు మనం రేటు ఒప్పుకున్నా కానీ నెలకి సారీ సంవత్సరానికి మీకు లాభం 1,00,000 ఎకరం నుంచి లాభం.
సార్
సార్.
మన పెట్టుబడి తీసిన తర్వాత 1,00,000. ఇప్పుడు ఎంత వస్తుంది వరికి సంవత్సరానికి? 30,000 ఎక్కువ మిగిలితే 20-30 వేలు. నేను ట్యాక్స్ ఏం లేనే అడుగుతున్నా, 20-30 వేలు అంతే కదా, అంతే కదా ఎకరానికి.
అంతే సార్.
అంతే అంతే వస్తుంది.
మరి 3 రెట్లు ఎక్కువ, పని తక్కువ, లేబర్ ఖర్చులు తక్కువ, డ్రిప్కి సబ్సిడీ ఉంది. ఎస్సీ ఎస్టీలకి అయితే మొత్తం ఫ్రీ, మిగతా వాళ్ళకి 90%, మిగతా వాళ్ళకి 80% బీసీల తర్వాత. ప్రయత్నం చేస్తే చేసే చేస్తాం కదా, కోతులు ఉండవు. మిర్చీలు కోతలు తగలట్లేదని
మాకు ఇక్కడ లేదు సార్, ఈ ఏరియా మట్టుకు కోతులు లేవు సార్.
మిర్చికి పెద్ద ఉండదు కానీ మొక్కజొన్న సార్, మొక్కలు తగులుతాయి.
అడవులు తక్కువ కాబట్టి ఎక్కడ పంటలు వేసినా కోతులు, వరి గింజలు కూడా తినేస్తున్నాయండి.
మాకు మేము గొప్ప చెప్పుకోవాల్సిందంటే ఈ ఏరియాకి ఒక్క కోతి లేదు సార్ ఇక్కడ.
మాకేంటంటే ఈ
మంచిది
ఈ ఏరియాకి ఏమవుతుంది,
మళ్ళీ అక్కడ అటు దాటిపోతుంది, ఆ గుబురు దాటిపోతే అట్టున్నాయి కానీ ఇటు రావు.
అటున్నాయి సార్.
కోతులు ఎక్కువ, మొక్కజొన్న చేయాలని వస్తాం సార్.
అన్నా
మిర్చి కాబట్టి లేవు.
మొక్కజొన్నకి మిర్చి కూడా
అదే మీరు కూర
ఎన్ఎస్పి సార్, ఎన్ఎస్పినే
వచ్చే నీళ్ళు అయితే పాలేరే కదా,
ఎన్ఎస్పి
గుంపతాండ దగ్గర ఎత్తిపోస్తుంది సార్.
పాలేరే కదా.
అక్కడ నుంచి ఇక్కడ మాదిరిపురం దగ్గర ఇచ్చారని పోయిన సంవత్సరం కూడా లేదు సార్.
గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. పోయిన సంవత్సరం
పోయినసారి ప్రశాంతంగా వచ్చినాయి.
అంటే పోయిన సంవత్సరం వర్షాలు అప్పుడే వదిలేరు సార్. అసలు
ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఎందుకు రిలీజ్ చేయట్లేదు?
పోయినసారి సరిపోయినాయి సార్ వాటర్ సడన్గా.
ఏం అసలు
అనే పత్తి 6 నెలలు, 6 నెలలు అది 4 నెలలు.
మాకంటే 5 నెలలే సార్.
5 నెలలే.